ఇంట్లో జరుగుతున్న గొడవను మొత్తం చూసిన సీతారామయ్య అయితే గట్టిగా అరిచి ఆపండి అని చెప్పేసి ఇంట్లోకి అయితే వస్తాడనమాట. ఇన్నాళ్ళు మీరంతా నా కుటుంబం అనుకున్నాను, మీ స్వార్థం కోసం మా పరువు తీస్తారా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. మా పరువు మర్యాదలే మీకు అక్కర్లేనప్పుడు మీరు నాకు అక్కర్లేదని చెప్పేసి అనడంతో రుద్రాణి ధనలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. నాకు ఎవరితోనూ పని లేదు, ఎవరి అనుమతి నాకు అక్కర్లేదు, మన ఆస్తులన్నీ అమ్మేసి బ్యాంకు వాళ్ళకి కట్టేయరా అని చెప్పేసి రాజుకి అయితే సీతారాం అయితే చెప్తాడనమాట. అదేంటి మావయ్య గారు, మీ వారసులు ఏమైపోయినా పర్లేదా అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే అడుగుతుంది. ఇక వెంటనే ఇందిరాదేవి, మీ మావయ్య గారి పరువు మర్యాదలు మీకు అక్కర్లేనప్పుడు మీరు ఆయనకు వారసులు ఎలా అవుతారని చెప్పేసి అడుగుతుందనమాట. తాతయ్య చెప్పినట్లే చేయరా అని చెప్పేసి రాజుతో చెప్తుంది. ఇక వెంటనే బ్యాంక్ వాళ్ళు ఆస్తి తాలూకు డాక్యుమెంట్స్ అన్నీ మాకు అప్పచెప్పండి అని చెప్పేసి అనడంతో అవన్నీ లాకర్లో ఉన్నాయండి, రేపు ఇస్తా అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఆస్తి మొత్తం ఇంకా చేజారిపోవడంతో రాహుల్ రుద్రాణి అయితే ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ముసలోడు సరిగ్గా టైంకి వచ్చి మొత్తం చెడగొట్టాడ, ముసలోడే అనుకున్నా కానీ మహానుభావుడు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికైతే స్వప్న అయితే వచ్చి రుద్రాణి చేతిలో బొచ్చ ఒకటి అయితే పెడుతుందనమాట. అందమైన ఈ కుటుంబాన్ని ముక్కలు చేయాలని అనుకున్నారు, అమాయకుల్ని మీ వల్ల వేసుకొని ఇల్లు మొత్తం గుల్ల చేయాలని అనుకున్నారు కదని చెప్పేసి స్వప్న అయితే వాళ్ళ మీద అయితే కోప్పడుతుందనమాట. కర్మ ఈ కాలంలో స్పాట్లోనే ఎఫెక్ట్ చూపిస్తుందని, మీరు దానికి మిగిలింది ఈ బొచ్చ మాత్రమే, ఒకసారి మీరు అడుక్కుంటుంటే చూడాలని ఉందని చెప్పేసి అనడంతో రుద్రాణి రాహుల్ అయితే అడుక్కుంటుంటే ఎలా ఉంటుందో ఊహించుకుంటారనమాట. మేము అడుక్కుతింటే నువ్వెలా బతుకుతావు అని చెప్పేసి స్వప్నని అయితే అడుగుతుంది. నేను పుట్టినప్పటి నుంచి ఒకరి మీద ఆధారపడి బతకలేదు, మోడలింగ్ నేర్చుకున్నాను, ఆ పని చేసుకుంటూ బతుకుతాను అని చెప్పి స్వప్న అయితే చెప్తుందనమాట. మీ అమ్మ మాటలు వింటే పాడైపోతావని తొలి నుంచి నేను మొత్తుకుంటూనే ఉన్నాను, ఇప్పటికైనా మనిషిలా మారి నాతో కలిసి బతుకని చెప్పేసి స్వప్న అయితే అంటదనమాట. ఆ ముసలోడు చేసిన పనికి మన ఫ్యూచర్ అలానే ఉంటుందా అని చెప్పేసి రుద్రాణిని అయితే రాహుల్ అయితే అడుగుతూ ఉంటాడనమాట. ఇక తర్వాత సీన్లో అపర్ణాదేవి, ఇందిరాదేవి, ప్రకాశం, సుభాష్లు ఒక చోట కూర్చొని బాధపడుతూ ఉంటారనమాట. ఇంతకుముందు మేము చూడని ప్రకాశాన్ని చూస్తున్నాం, నువ్వు చాలా మారిపోయావు అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటదనమాట. మన ముందు తరాల వాళ్ళు కానీ నాన్న కానీ ఎప్పుడైనా మాట తప్పడం చూసామా అని చెప్పేసి సుభాష్ అయితే ప్రకాశాన్ని అయితే అడుగుతాడనమాట. కానీ మనం ఏం చేస్తున్నాం, ఆస్తుల కోసం కొట్టుకుంటున్నాం అని చెప్పేసి అంటాడు. ఇది దుగ్గిరాల కుటుంబానికి పట్టిన చెదల వంటిదని చెప్పేసి సుభాష్ అయితే చెప్తూ ఉంటాడనమాట. మనుషులు సంతోషంగా బతకడానికి అనుబంధాలు ఆప్యాయతలే కానీ ఆస్తులు అంతస్తులు కాదని చెప్పేసి అపర్ణాదేవి అయితే చెప్తుంది. ఇక వెంటనే ప్రకాశం, నా గురించి కాదన్నయ్య, కళ్యాణ్ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాను, న్యాయంగానే అడిగి ఆస్తిలో వాటా తీసుకుందామని అనుకున్నానని చెప్పేసి అంటాడనమాట. మనకు నాన్న నేర్పించింది క్రమశిక్షణ విలువలు అని చెప్పేసి సుభాష్ అయితే అంటాడు. హాస్పిటల్ నుంచి రాగానే వినకూడని మాటలు వినగానే ఆయన మనసు విరిగిపోయిందని చెప్పేసి ఇందిరాదేవి అయితే చెప్తూ ఉంటుందన్నమాట. వీళ్ళ కోసమా నేను ఇంత కష్టపడిందని చెప్పేసి బాధపడ్డాడని చెప్పేసి ఇందిరాదేవి అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ధాన్యలక్ష్మి ఆ రుద్రాణిల వాళ్ళ ఇంట్లో ఎంత జరుగుతుందని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటదనమాట.
ఇక ధాన్యలక్ష్మి ప్రకాశం వల్ల ఏ తప్పు జరగలేదని, ఆ ఒక్క కలుపు మొక్క వల్లే పచ్చని కుటుంబంలో చిచ్చు రగిలిందని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత రాజ్ కావ్యని అయితే చూపిస్తారనమాట. కావ్య అయితే రాజ్ని ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నారండి అని చెప్పేసి అడుగుతుంది. మన ఆస్తులకు సంబంధించిన డాక్యుమెంట్స్ని తీసుకురావడానికి వెళ్తున్నానని చెప్పేసి రాజ్ అయితే అంటాడు. ఈ సమస్య నుంచి బయటపడడానికి మనం ఎన్నో ప్రయత్నాలు చేసాం, కానీ ఎందుకు ఫెయిల్ అయ్యామో అర్థం కావట్లేదని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఆ నందాగాడు దొరికిపోయాడని అనుకున్నాము, కానీ వాడి వెనక ఉండి కథ నడిపిస్తున్న వాళ్ళు వాడినే లేకుండా చేశారని చెప్పేసి కావ్య అయితే బాధపడిపోతూ ఉంటుంది. ఇంటికి పెద్ద దిక్కు అని కూడా చూడకుండా రుద్రాణి ధాన్యలక్ష్మిలు అలా మాట్లాడటం నాకు చాలా బాధ అనిపించింది, నేను చూడలేకపోయానని చెప్పేసి కావ్య అయితే చెప్తూ ఉంటుందన్నమాట. తాతయ్యని ఎలాగో సంతోష పెట్టలేకపోయాం, కనీసం ఆయన మాటనైనా నిలబెడదామని చెప్పేసి కావ్యతో రాజు అయితే అంటాడనమాట. తర్వాత ఇందిరాదేవి సీతారామయ్యని అయితే చూపిస్తారనమాట. ఇంటిని కోల్పోతున్నాను తెలిసి ఇందిరాదేవి సీతారామయ్య అయితే గోడలు పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. ఆస్తి గురించి నేను ఏనాడు మాట్లాడలేదు, వీళ్ళకి మాత్రం ఆస్తి ఏమో ఎక్కువైపోయిందని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు సీతారామయ్య. వస్తూ ఏమీ రా తీసుకురాలేదు, పోతూ పట్టుకుపోయేది ఏమీ లేదని మనమే పిల్లల గురించి ఎక్కువ ఆశలు పెట్టుకున్నాం అని చెప్పేసి ఇందిరాదేవితో అంటూ ఉంటాడు. ఇక తర్వాత సీన్లో కళ్యాణ్ అయితే చూపిస్తారనమాట. కళ్యాణ్ అయితే క్యారియర్ తీసుకొని పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తూ ఉండగానే లేడీ కానిస్టేబుల్ అయితే ఆపుతుందనమాట. ఎవరు మీరు, ఎందుకు వచ్చారని చెప్పేసి అనడంతో మా మిస్సెస్ కోసం వచ్చానని చెప్పేసి అంటదా అంటాడనమాట కళ్యాణ్. ఏంటి మిస్సింగ్ కేసా అని చెప్పేసి అనగానే, లేదు మీ ఎస్ఐ మేడం ఉంది కదా, ఆవిడ పేరు ఏంటి అని చెప్పేసి అనగానే అపూర్వ అని చెప్పేసి తనైతే చెప్తుండగానే మీ మేడం మెడలో మూడు ముళ్ళు వేసింది నేనే అని చెప్పేసి అనగానే ఆ కానిస్టేబుల్ అయితే షాక్ అయిపోతుంది అనమాట. సార్ మీరా, మేడం ఎప్పుడు మీ గురించి చెప్తూ ఉంటారు సార్, తనని అసైన్ చేసింది మీరేనంటగా, మీరు పాటలు కూడా బాగా రాస్తారంటగా అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఆ మాటలు విని అప్పుడే అయితే అప్పు అయితే బయటకు వస్తుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.